జర్నలిస్టుపై దాడిని ఖండిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టిన పుంగనూరు జర్నలిస్టులు. బంగారుపాళ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ శివకుమార్ పై జరిగిన దాడిని ఖండిస్తూ పుంగనూరులో ఏపీడబ్ల్యూజేఎఫ్ ప్రధాన కార్యదర్శి సలీం ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎన్టీఆర్ కూడలి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నినాదాలతో ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓ రాముకు వినతి పత్రం అందించిన పుంగనూరు జర్నలిస్టులు దాడి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని, జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
పాలెంలో ఆంధ్రజ్యోతి విలేకరిపై కొంతమంది దాడులు చేశారు. ఆ దాడిని ఖండిస్తూ ఈరోజు మేము నిరసన చేస్తున్నాం. దాడి చేసి ఆ, ఎవరైతే దాడి చేసినారో వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి వినతి పత్రం ఇస్తున్నాం. పాలెంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఆంధ్రజ్యోతి విలేకరి కెమెరామ్యాన్ శివకుమార్ పై కొంతమంది వ్యక్తులు దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరిచినారు. ఈ దాడికి మేము నిరసనగా ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ తరఫున నిరసన చేస్తున్నాము. ఇలాంటి దాడిని ఖండిస్తూ దాడి చేసిన వారిపై పోలీసులు చట్టపరంగా చర్యలు తీసుకొని వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా ఒక పత్రికా కెమెరామ్యాన్ని కొంతమంది కొట్టడం అది నీచాతి నీచమైన బుద్ధి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన చేసిన తప్పు ఏం లేదు. అక్కడ మామిడికాయలు రైతులు తీసుకుని వచ్చారు. ఆ గుంపులో అందరూ పడేస్తా ఉంటే దాన్ని ఫోటో తీసినారు. ఆ ఫోటో ఎందుకు తీస్తున్నారని చెప్పి చెప్పి కొట్టడము, గుద్దడము, ఆయన హాస్పిటల్ పాలు కావడము, ఇది జర్నలిస్టులకే అవమానం. మీరు చేసిన పని ఎంత నీచాతి నీచమైందో ప్రపంచమంతా చూస్తూ ఉంది. కాబట్టి దీన్ని మేము బీజేపీ తరపున ముక్త కంఠంగా ఖండిస్తున్నాము. వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.